నమస్తే, నేను మీ సతీష్. చంద్రబాబుకు షోకాజ్ నోటీస్. మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి ఎవరు షోకాజ్ నోటీసులు ఇచ్చింది అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియా వేదికగా ఈ రోజున ఒక పోస్ట్ పెట్టి దానికి షోకాజ్ నోటీస్ అనేటువంటి పేరునిచ్చారు. అయితే ఈ షోకాజ్ నోటీస్ తాలూకు సారాంశం కూడా చూస్తే, ఏదైతే గడిచిన ఐదేళ్లు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కావచ్చు, వారి కార్యకర్తల్ని కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతోటి జగన్మోహన్ రెడ్డితో అంటగాగినటువంటి అధికారులు ఏ రకమైనటువంటి వేధింపులకు గురి చేశారో, మరి అలాంటి వాళ్ళకే ఈ రోజున పోస్టింగ్లు ఇవ్వటం ఏమిటి అంటూ కూడా తమ ఆవేదనని ఒక పోస్ట్ రూపంలో దానికి షోకాజ్ నోటీస్ అనేటువంటి పేరు పెట్టి దానికి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఆయన వివరణ ఇవ్వాలి అంటూ కూడా పెట్టినటువంటి పోస్ట్ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో కూడా చర్చనీయాంశంగా మారింది. మరి ముఖ్యంగా ఏదైతే ఒకవైపున కార్యకర్తల్లో వస్తున్నటువంటి ఈ రకమైనటువంటి ఆవేదన కావచ్చు, లేదా ఇలాంటి పోస్టులు పెట్టడం, షోకాజ్ నోటీసులను పేరు పెట్టడం, ఈ అంశాన్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ఈ రోజున మనం సోషల్ మీడియాలో ట్రెండ్ ట్రోల్ అవుతున్నటువంటి ఈ పోస్టును చూస్తూ ఉన్నాం. ఏదైతే ముఖ్యమంత్రి chandrababu naidu గారికి ఆయన సొంత పార్టీ కార్యకర్తలే షోకాజ్ నోటీస్ అనేటువంటిది ఇవ్వటం. అయితే ప్రధానంగా చంద్రబాబు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, వాళ్ళు చెప్పారు ఈ ప్రతి ఒక్కళ్ళ ఆవేదనని మేము అర్థం చేసుకున్నాము, కాకపోతే ప్రతిదీ దీనికి ఒక సమయం రావాలి అని చెప్పి దానికి ఏదైతే వాళ్ళకి జరిగినటువంటి అన్యాయాలపైన ఖచ్చితంగా న్యాయం చేసి తీరుతామని చెప్పిన ఈ రోజున కార్యకర్తల్లో ఈ స్థాయి అన్రెస్ట్ ఉన్నటువంటి క్రమంలో ఇలాంటి పోస్టులు వస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. అసలు ఈ పోస్ట్ పైన కావచ్చు, లేదంటే జరుగుతున్నటువంటి చర్చలపైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి?
దీన్నే ధర్మాగ్రహం అంటారండి. అంటే నిజంగా వాళ్ళకి ఆగ్రహానికి ఒక రీజన్ ఉంది, రైమ్ ఉంది, రిధమ్ ఉంది, కారణాలు ఉన్నాయి, ఒక స్పష్టమైన కారణాలు. అసలు గత ఐదేళ్లలో ysrcp ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పరిపాలన సాగల, పగ, కక్ష సాధింపు, ప్రత్యర్థి వర్గాల మీద దాడులు, హత్యలు, అత్యాచారాలు, గృహదహనాలు, వాహనాల మీద దాడులు చేయటం, ఇవే. తర్వాత ఆర్థిక మూలాలను దెబ్బకొట్టడం ఒకటి కాదు. దీనికి పార్టీ కార్యకర్తలు చేస్తే పెద్ద బా బాధపడాల్సిన అంశం కాదు. దీనికి ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించారండి. అది చాలా బాధాకరంగా తయారైంది. ఇప్పుడు కంచె చేను మేస్తే అన్నట్టుగా ఇప్పుడు ఏదైనా అన్యాయం జరిగితే వెళ్ళేది ఎక్కడికంటే పోలీసుల దగ్గరికి వెళ్తారు ఎవరైనా. పోలీసులే ఆ భక్షకులు అయితే ఎక్కడికి వెళ్ళాలి, రక్షకులే భక్షకులు అయ్యారు. అది ఒక ఇన్స్టిట్యూషనలైజ్ అయిపోయింది. ఎక్కడికైనా కానీ ఏదన్నా గతంలో ఒక పోలీస్ స్టేషను లేకపోతే ఒక ఇద్దరు ముగ్గురు పోలీస్ అధికారులు అలా ఒక పక్షపాత వైఖరితో వ్యవహరించారనేది చూసాం. కానీ ఈసారి మొత్తం అంటే ప్రభుత్వ ఆదేశాలు అట్లా ఉన్నాయి. ప్రతిపక్షాలకు సంబంధించిన ఎవరు వచ్చినా మీరు పట్టించుకోక్కర్లేదు, డైరెక్ట్ స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ పోలీస్ స్టేషన్లో.
మనాళ్ళు ఏమైనా దాడులు చేసినా ఆ కేసులు మీరు ఇన్వెస్టిగేట్ చేయక్కర్లేదు, పక్కన పడేసేయండి. అది పెద్ద పెద్ద వాళ్ళ మీద దాడులు జరిగినా అదే పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడు స్పీకర్గా ఉన్న ఎర్రన్ మన అయ్యన్న పాత్రుడు గారి మీద అయినా అదే పరిస్థితి అచ్చినాడు. తర్వాత లోకేష్ బాబు మీద జరిగిన వాటి మీద కూడా వాళ్ళు ఎవరి మీద తీసుకోలేదండి. అంతెందుకు, స్వయంగా ప్రతిపక్ష నాయకుడు chandrababu naidu గారి మీదే కారణం లేకుండా అరెస్ట్ చేసిన దాని మీద ఏమన్నా తర్వాత రిపెంటెన్స్ అనేది ఉందండి? మేము అనుకున్నాం, సాధించాం. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు జైల్లో లేడు, జైల్లో పెట్టాలి, రీజన్ ఉందా లేదా కాదు, మేము ఉంటామో ఉండమో, మేము అధికారంలో ఉన్నప్పుడే ఇది జరగాలి. అది చివరి కాలంలో అండి ఆయనకు అర్థమైపోయింది, నేను ఈ అవకాశం కనుక మిస్ అయితే తర్వాత చేయలేను, నా జీవితకాలంలో కూడా నేను అధికారంలోకి వస్తానో రాను అనే ఉద్దేశం మీద కదా ఆయన మీ ఆయన కూడా పెట్టింది. ఎవరి మీద పోలీస్ కేసులు పెట్టినా సొంత కార్యకర్తలు వాళ్ళ మీద వాళ్ళు పెట్టినా బాధపడలేదు, కానీ chandrababu naidu గారి మీద పెట్టినప్పుడు అందరూ హర్ట్ అయ్యారండి. ఒక పెద్ద ఆయన్ని మాకు లీడర్గా ఉండి మాకు ధైర్యం చెబుతున్న వ్యక్తిని కూడా తీసుకెళ్ళి మీరు ఈ విధంగా చిత్ర అంటే చిత్రహింసలు అంటే ఫిజికల్గా కొట్టారని నేను అంటలేదు, కానీ ఆయన ఎన్ని రకాల అవస్థలు పెట్టాలో ఆ ఎండాకాలంలో కనీసం ఫ్యాన్గా అయినా సరైన ఫ్యాన్ కూడా లేకుండా, భోజనం పెట్టుకుని ప్లేట్ పెట్టుకుని తినడానికి ఒక టీపాయ్ లేకుండా, సరైన మగ్గు బకెట్ కూడా లేకుండా స్నానం చేయటానికి ఈ విధమైనటువంటి ఇబ్బందులు పెట్టడం అనేది ఇప్పుడు కూడా ఒక అంత పెద్ద లీడర్ మీద కక్ష సాధింపుగా వ్యవహరించిన ప్రభుత్వాలను మనం చూడలేదండి. ఇది ఇక మామూలు కార్యకర్తల గురించి, సాధారణ ప్రజల గురించి అయితే ఇక చెప్పక్కర్లా. దీని మూలాన ఏమనుకున్నారంటే ఏ పార్టీ కార్యకర్తలైనా ముఖ్యంగా తెలుగుదేశం కార్యకర్తలు మనం ఇంత దాష్టికాలకు గురయ్యాం కాబట్టి ఇంత ఇంత మనం కూడా అధికారంలోకి వచ్చినప్పుడు రీపే చేయాలనుకుంటారు. ఇప్పుడు మీరు నన్ను ఒక దెబ్బ కొడితే నేను రెండు దెబ్బలు కొట్టాలనే కసి మీద ఉంటాను, నేను అవకాశం కోసం చూస్తూ ఉంటా. అవకాశం వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని కొట్టకుండా మీరు అదే ఛాతీ ఇరుసుకుని తిరుగుతున్నారనుకోండి, నాకు ఎట్టా అనిపిస్తుంది, ఇప్పుడు నాకు అవకాశం వచ్చింది కొట్టడానికి, కానీ నన్ను కొట్టనివ్వట్లా, మీరే మళ్ళీ అప్పుడు మీదే ఇదిగా ఉన్నారు పెత్తనం ఆధిపత్యంగా, ఇప్పుడు అదే జరుగుతుంది. దాంతో కార్యకర్తల్లో సహజంగా బాధ ఉంటుందండి. వాళ్ళు ఇన్ని బాధలు పడి, కుటుంబాలు ఇన్ని బాధలు పడి, కొంతమంది ఊళ్ళు వదిలిపెట్టుకుని వెళ్ళిపోయిన సంఘటనలు చూశాం కదండి. ఇప్పుడు చంద్రయ్య యాదవ్ ఏం చేశాడండి? ఆయనది జగన్ చేయమన్నారు, అనలేదు. చంద్రబాబు చేయన్నాడు, తెలుగుదేశం నువ్వు ఇట్లా అంటావా అని పీక్కొచ్చారు కదా. అట్లా ఏ కార్యకర్తలనైనా సరే దాడులు చేయటంలో ఇప్పుడు ఆయన అంగళ్ళు వెళ్ళారు chandrababu naidu గారు ప్రచారంలో, ఆయన అసలు కిందకి దిగిన సందర్భం ఉందండి. ఆయన మీద అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారంటే ఆయన పైనుంచి ఎవరిదన్నా సెక్యూరిటీ గార్డుది గన్ లాక్కుని ఎవరి మీద కన్నా కాల్పులు జరిపాడా చెప్తున్నా. అప్పుడు పని తగలపోయినా అటెంప్ట్ మర్డర్ అని పెట్టొచ్చు, ఎవరి గన్నా అని మీరు లాక్కుని కాల్చారు కదా అని. ఆయన మీద దాడి చేస్తే ఏ విధంగా కూడా ఆయన్ని డిఫెండ్ చేయడానికి కూడా పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వకపోతే ఎవరండి జెడ్ ప్లస్ కేటగిరీ పర్సనల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెంటనే ఆ గార్డ్స్ ఎన్ని షీల్డ్లు ఓపెన్ చేసి ఆయన ప్రొటెక్ట్ చేశారు. అసలు అది కింద జరగాలి, పైన కాదు. పైకి రాక వెళ్ళిన తర్వాత ఏదైనా జరగవచ్చు. కింద ఆపకుండా పోలీసులు సాక్షుల్లాగా చూశారు. ఇలాంటి సంఘటనలు అనేకం. తర్వాత తెలుగుదేశం కార్యకర్తలు చేసిన పనులకి బిల్లులు ఇవ్వకుండా పక్కన పెట్టేశారు బై డిఫాల్ట్. అసలు తెలుగుదేశం హయాంలో జరిగిన బిల్లులు ఇవ్వద్దు అనేసిన తర్వాత తిరిగి తిరిగి ఎంతమంది సూసైడ్లు చేసుకున్నారండి, ఆ వడ్డీలు కట్టలేక, ఈ బిల్లులు రాక. అట్లా ఒక రకంగా కాదు కదా వీళ్ళు పెట్టింది. తర్వాత tdp కార్యకర్తల మీద దాడులు చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళ మీద రివర్స్ కేసులు పెట్టారు. పెడితే ఎవరికి చెప్పుకోవాలి? పై అధికారులకి వెళ్ళినా ఎవరు ఏం చేయలేకపోయారు, తెలుసు వాళ్ళకి వీళ్ళు చేయలేదు అని. అంతెందుకండి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు ప్రతిపక్షాలకు చెందిన నామినేషన్స్ను ఉపసంహరించడానికి పోలీసులు ఎట్లా ప్రెషర్ పెట్టారండి? నీ మీద అక్రమ లిక్కర్ అమ్ముతున్నట్టు కేసు పెడతాం, లేకపోతే ప్రాస్టిట్యూషన్ నడుపుతున్నట్టు కేసు అటు పెట్టారు కూడా. తెనాలి తీసుకెళ్ళి బాటిల్స్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్లలో వాళ్ళకి తెలియకుండా ఇసుకలో పెట్టేసి వచ్చి వెళ్ళి దాడి చేసి ఇదిగో నువ్వు అక్రమ మద్యం అమ్ముతున్నావు అని కేసులు పెట్టిన చూశాం కదా. అవి కెమెరాల్లో పడినాయి, రిమోట్ కెమెరాల ద్వారా బయటకు వచ్చినాయి, పోలీసులే పెట్టి వెళ్ళి. ఇలాంటివి అనేకం జరిగింది, ఒక్క ఇదని కాదండి. తర్వాత ఇప్పుడు అది ఆ కసి అనేది కార్యకర్తల్లో ఉందండి. వాళ్ళు ఏమనుకున్నారంటే తెలుగుదేశం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక వన్ మంత్ టూ మంత్స్ లోపల వీళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెబుతారని వాళ్ళు ఆశించారు. ఇప్పుడు chandrababu naidu గారి పరిస్థితి ఎట్లా ఉందంటే వచ్చిన తర్వాత ముందు అడ్మినిస్ట్రేషన్ చక్కబెట్టాలనే ఉద్దేశం మీద ఆయన ఉన్నారు. తర్వాత ఒక పక్కన శ్వేతపత్రాలు, రెండోది ఏమో ఆర్థిక పరిపుష్టి చే చేకూర్చుకోవటానికి ఢిల్లీ వెళ్ళి ఫండ్స్ తెచ్చుకునే పరిస్థితి అది ఉంది. ఇట్లా రకరకాల. తర్వాత ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా తక్కువగా ఉన్నారండి. ఇప్పుడు కనుక వాళ్ళందరినీ పక్కన పెడితే రన్నింగ్ వ్యవస్థ ఎలా నడుస్తుంది అనేది ఆయనకున్న బాధ. అందుకని ఇప్పుడు సపోజ్ ఒక ఎస్పీ ఆ గతంలో tdp ysrcp తరపున భుజానేసుకు పనిచేసినా కూడా అతను ఎక్కడోసాట వాడుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. గతం అంతా ఇప్పుడు చేయలేడు అతను. కానీ కార్యకర్తలకు ఎట్లా ఉందంటే ఇతనికి పోస్టింగ్ ఎందుకు ఇవ్వాలి, తీసి ఎక్కడో ఇప్పుడు ఏబి వెంకటేశ్వరరావుని కనుక వేధించినట్టుగా ఒక ఈ ఐదు సంవత్సరాలు వేధిస్తే సరిపోదు కదా అన్నట్టు. కానీ ఇప్పుడు chandrababu naidu గారి ఉద్దేశం ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు వీళ్ళకి కూర్చోబెట్టి వేతనాలు ఇవ్వటం కూడా కరెక్ట్ కాదు కదా. రెండోది ఇప్పుడు ఐపీఎస్లు ఉన్నారు, ఐపీఎస్ షార్టేజ్ ఉందండి. ఇప్పుడు నూట నలభై నాలుగు మంది అదనంగా ఇచ్చారు. ఇస్తే ఆయన అడిగింది ఏంటంటే ఇంకొక ముప్పై మందిని కలిపి ఇవ్వమన్నాడు, నూట డెబ్బై ఏడు మంది దాకా అడిగారు. ఇట్లా వీళ్ళు కనుక వస్తున్నారనుకోండి, అప్పుడు వీళ్ళని వేరే లూప్ లైన్లో మరీ ఏబి వెంకటేశ్వరరావు గారిని సస్పెండ్ చేసినట్టు సిల్లీ రీజన్స్తో చేయటం కన్నా ఏదో ఒక సాట వాళ్ళ సర్వీసెస్ అయితే ఉపయోగించుకుంటారు. లేకపోతే కేంద్రానికి సరెండర్ చేస్తే ఇక్కడ పే బిల్లు తగ్గుతుందండి, వేతనాల బిల్లు తగ్గుతుంది. కూర్చోబెట్టైనా ఇవ్వాల్సిందే కదా.
దానికన్నా వీళ్ళని కొన్నాళ్ళ పాటు కేంద్రంలో డిప్యుటేషన్ మీద పంపించేయచ్చు. అట్లా కొంత బా తగ్గించుకోవాలి బరువుని. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పాను సరే, కార్యకర్తల్లో ధర్మా ధర్మాగ్రహం ఉందని చాలామందిలో, న్యూట్రల్ పీపుల్లో కూడా ఉందండి. వీళ్ళు ఇంత దాష్టీకాలు చేశారు ప్రజల మీద, ఇలాంటి పోలీస్ అధికారులని, రెవెన్యూ అధికారులని వాళ్ళు చూశారు కదా ఎంత భూ కబ్జాలు ఏ స్థాయిలో జరిగి బయటకు వచ్చినాయో. ఇద్దరు ఆర్డీఓలను కూడా సస్పెండ్ చేశారు మదనపల్లిలో, మురళి అనే ఆయన్ని, ఇంకా అంతకుముందు చేసిన ఆయన్ని. అట్లా వీళ్ళు రకరకాలుగా ఆ ప్రజలే కదండి బాధపడింది భూ కబ్జాల మూలన. అదే రెవెన్యూ వాళ్ళు కనుక ఎలర్ట్గా ఉంటే ఈ రకమైన ఇబ్బంది లేదు కదా. సిసోడియా గారు ఏమన్నాడు, వెళ్ళి ఇంతమందిని చూసి ఒక తీర్థానికి వచ్చినట్టు వచ్చారు భూ కబ్జాల బాధితులు, ఏదో వ్యవస్థలో లోపం జరిగిందని ఒప్పుకున్నాడు కదా. వ్యవస్థలో లోపమే లేదు సార్, అధికారుల లోపం. ఆ రోజున వాళ్ళు ఈ ప్రభుత్వానికి ఒక తాబేదారులుగా వ్యవహరించి అడుగులకు మడుగులొత్తి వాళ్ళ ఏజెంట్లాగా పనిచేశారు. దాని మూలన వ్యవస్థ బాగానే ఉంది. అధికారులు ఇలాంటి మెతక వైఖరి వచ్చే ప్రజలు ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి కసి ఉండదా మరి? ఇప్పుడు వాళ్ళ ఎంత కసి ఉంటుందండి, ఎన్నాళ్ళ నుంచి వాళ్ళు ఐదేళ్ల నుంచి రెవెన్యూ ఆఫీసుల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరిగిన వాళ్ళే కదా. చిత్తూరు జిల్లాలో కానివ్వండి, ఇటు భోగాపురం దగ్గర కానివ్వండి, రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో మొదలైంది ఈ భూ కబ్జాలు బయటకు వస్తున్నాయి ఫిర్యాదులు. మరి వాళ్ళందరి మనసులో ఎంత బాధ ఉందండి. అదే ఈ రూపంలో పెళ్ళుబుకింది. ఇప్పుడు మీరు చెప్పారు చూసారా, ఈ సోషల్ మీడియా ద్వారా కనీసం ఇప్పుడైనా ఆయన చూస్తాడని. కానీ ఖచ్చితంగా జరుగుతుందండి. ఒక కొంత ఓర్పు పడితే ఖచ్చితంగా ఎవడెవడు ఎంత చేశాడో అంత అంత స్వీకరించాల్సిందే అధికారులు. అప్పుడే భవిష్యత్తులో కూడా ఇట్లాంటి పనులు చేయరండి, లుచ్చా పనులు చేయరు. మనకెందుకు, మనం ఎంతవరకు చేయాలో అంతవరకే తప్ప ఇలా ప్రజలను వేధించే పనులు అధికారులు చేయొద్దండి. చేసుకుంటే రాజకీయ పార్టీలు చేసుకుంటే అది వేరు. ఇప్పుడు అది ఆయన మూల్యం చెల్లించుకున్నాడు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి దిగి. కాబట్టి అధికారులకు కూడా శిక్ష అయితే పడాలండి. నేను కూడా వ్యక్తిగతంగా ఫీల్ అవుతా, ఎందుకంటే నేను ఊరు నుంచి వచ్చినాడిని, నేను కూడా ఇలాంటి ఆఫీసర్లను చూశాను. ఎంత దౌర్జన్యపూరితంగా అక్రమంగా ప్రవర్తించారంటే, ఎంత అభ్యంతరకరంగా వ్యవహరించారో నాకు తెలుసండి. శిక్ష అయితే ఖచ్చితంగా పడాలి వాళ్ళకి. నేను chandrababu naidu గారు కానీ లోకేష్ గారు కూడా బాధితులే, కాకపోతే టైం వచ్చినప్పుడు వడ్డిస్తారని అయితే నేను అనుకుంటున్నాను.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ఏదైతే కార్యకర్తల నుంచి వస్తున్నటువంటి డిమాండ్లు అనేటువంటిది చాలా ధర్మబద్ధంగానే ఉన్నాయి. కాకపోతే గత అనుభవాల దృష్ట్యా వాళ్ళు చేసినటువంటి అవే తప్పిదాలని ఈ రోజున ముఖ్యమంత్రి పదవి చేతిలో ఉందని, అధికారం చేతిలో ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ కూడా ఇవే చేస్తే రేపు ప్రజల్లో చులకనైపోయేది కూడా మనమే. కాబట్టి ఈ రోజున పార్టీ అధినాయకత్వం అంటే పార్టీ అధినేత కావచ్చు, అలాగే యువనేత లోకేష్ గారు కావచ్చు, వాళ్ళు ఏదైతే కనుక కార్యకర్తలకి జరిగినటువంటి అన్యాయం పైన ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకుంటాము అని చెప్పారో ఆ మాట కట్టుబడినట్లుగానే ప్రస్తుతం అయితే కనిపిస్తోంది. కానీ ఏదైతే తమపై ఉన్నటువంటి బాధ్యతల దృష్ట్యా జరుగుతున్నటువంటి పరిణామాలు కాస్త ఆలస్యమైన బాధ్యులైనటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఏదైతే కార్యకర్తల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అణచివేతకి గురి చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఖచ్చితంగా శిక్ష అయితే పడి తీరుతుంది. కాకపోతే కార్యకర్తలు సంయమనం పాటించాల్సినటువంటి సమయం ఇది. సహనం కోల్పోతే జరగబోయేటువంటివన్నీ కూడా అనర్థాలుగా మారతాయి. కాబట్టి అలాంటి పరిణామాలకి చోటు చేసుకోకుండా, అలాంటి ప్రమాదాలకి లోనవ్వకుండా కార్యకర్తలు కూడా కాస్త సంయమనం పాటించాల్సినటువంటి ఆవశ్యకత అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ దుర్గాకుమార్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.